ఇచ్చి కానీ ఏదైనా వస్తువు రూపేణా, ధన రూపేణా ఏదైనా సరే ఇచ్చి మీరు.
shadnagar Shivamarthi దేవస్థానంలో అయ్యప్ప స్వాము స్వాములకు భిక్ష పెట్టడం జరుగుతుంది. ఈ భిక్ష కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించిన అయ్యప్ప shadnagar Ayyappa భక్త సమాజం కార్యనిర్వాహకులకు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యప్ప స్వాములు ఎంతో నియమ నిష్టలతో మాలాధారణ గావించి నలభై ఒక్క రోజుల పాటు నలభై ఒక్క రోజుల పాటు ఒక దీక్షను చేపట్టి అత్యంత కఠినమైన దీక్షను చేపడుతున్న వారందరికీ నా శుభాకాంక్షలు, వాళ్ళ పాదాభివందనాలు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు పెట్టి స్వాములకు అన్నదానము చేస్తున్న ఇంత గొప్ప కార్యక్రమానికి నా వంతు సాయంగా నేను ఈ ఒక్కరోజు భిక్ష పెట్టడము అవకాశం కల్పించారు. ఈరోజు భగవద్గీత అవతరణ దినోత్సవము. ఆ రోజు నాకు ఈ అవకాశం రావడం అనేది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులకు, ఆలయ కార్య కమిటీకి, అదేవిధంగా భక్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
శరణమయ్యప్ప. శ్రీ శివమారుతి గీతా అయ్యప్ప మందిరంలో ప్రతి సంవత్సరం కూడా నవంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభమై అన్నప్రసాద వితరణ కార్యక్రమం జనవరి నాలుగవ తేదీ వరకు అంగరంగ వైభవంగా మరి ఈ యొక్క ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చాలా వైభవోపేతంగా ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు రోజు కూడా ఎనిమిది వందల మంది వరకు కూడా ఈ ఆరు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో ప్రతిరోజు కూడా ఈ శివమారుతి గీతా అయ్యప్ప మందిరంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా అనేక మంది దాతలు వారి దాతృత్వ గుణంతో ఇక్కడ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే మరి కులాలకు మతాలకు అతీతంగా మరి మనందరికీ తెలుసు shadnagarలో కేపీ అంటే హలో shadnagar అని అందరినీ కూడా పొద్దున్న లేస్తే రాత్రి వరకు కూడా తన పాటలతో మరి అందరినీ కూడా తని తన ఉత్సాహవంతమైన వార్తలతో ఫ్లాష్ ఫ్లాష్ అని మనం రోజు వింటుంటాం. మరి వారు నిజంగా కూడా మతాలకు ప్రతీకగా ఈరోజు నిలుస్తూ మరి వారు ప్రతి ఏటా కూడా మరి నందిగాం అక్కడ కొత్తూరులో నందిగాం టెంపుల్లో మరి అక్కడ కూడా వారు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఒకరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మరి మా నందీష్ గారి ఆ, మరి పిలుపు మేరకు వారు ఇక్కడ shadnagarలో కూడా మరి ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయాలని వారికి మరి నిజంగా వారి సతీమణి అయినటువంటి శ్యామల గారికి వారి కుటుంబ సభ్యులకు నిజంగా కూడా మరి ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని, మరి స్వామివారి దివ్య ఆశీస్సులు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల శిరస్సుల పైన చల్లని వీక్షితలు విదజల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ ఆలయ అభివృద్ధి కమిటీ, అలాగే శ్రీ శివమారుతి గీత అయ్యప్ప అభివృద్ధి కమిటీ మరియు అయ్యప్ప భక్త సమాజం shadnagar మరి అందరూ కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్పంచుకొని మరి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని, మరి ప్రతి ఏటా కూడా నాలుగో తేదీ వరకు అంటే ఇక్కడ ఓన్లీ అన్నదా అన్న అన్నదాన ప్రభులే కాకుండా ఎవరైనా వస్తు రూపేణా ధన రూపేణా ఇవ్వాలనుకుంటే కూడా ఇక్కడ కమిటీ సభ్యులకు సంప్రదించి మీరు కూడా ఏదో తునమో ప్రాయమో మనము ఇచ్చి మీరు రసీదు కూడా పొందొచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్.
shadnagar ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గురుబ్రహ్మ స్వర్గీయ శ్రీ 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 సతీషన్ నాయర్ గురుస్వామి గారి దివ్యాశీస్సులతో దాదాపుగా నాలుగున్నర దశాబ్దాలుగా shadnagar ప్రాంతంలో భక్తి ప్రవర్తులు, దైవభక్తి, ఒక క్రమశిక్షణ జీవితాన్ని జీవితాన్ని ఇక్కడ యువతకు, ఇక్కడి ప్రజలకు ఒక క్రమంలో అలవాటైన పద్ధతి చూస్తా ఉన్నాం. ఇటువంటి సందర్భంలో శివమారుతి గీత అయ్యప్ప మందిరం గతంలో అయ్యప్ప మందిరం లేకపోయేది. ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప గురుస్వాములందరూ కూడా పూనుకొని ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. మొదట కొత్తూరులో మాత్రం ఉండేది, ఇక్కడ నిర్మించడం జరిగింది. తర్వాత చాలా మంది గురుస్వాములు పెద్దలు ఇక్కడ కాల ఇప్పుడు ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి నంది రేట్కల్ నందీశ్వర గురుస్వామి గారు కావచ్చు, స్వర్గీయ మన చంద్రశేఖర్ గోలెపు చంద్రశేఖర్ గురుస్వామి గారు కావచ్చు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఇప్పుడు కార్యక్రమాలు భాగస్వామి అయినటువంటి చింటూ ప్రతాప్ రెడ్డి మాజీ కౌన్సిలర్ గురుస్వామి గారు కావచ్చు, మిగతా గురుస్వాములు అందరూ, అదేవిధంగా సేవా కార్యక్రమం పాల్గొంటున్న స్వాములందరి సహకారంతో, ముఖ్యంగా దాతల సహకారంతో నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి అన్న వితరణ. అన్న వితరణ ఎందుకంటున్నామంటే అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాంతే ఈచ పాత్ర. శివుడు సాక్షాత్తు పరమశివుడే అన్నపూర్ణ అంటే పార్వతీదేవుల ముందల భిక్షాపాత్ర పట్టుకున్నటువంటి సందర్భం మహాదేవదేవుడు. ఈరోజు దానాలన్నింటిలోకి మహాదానం అన్నదానం అంటారు. ఎందుకంటే బంగారం దానం చేసినా చాలు అనం, భూమి దానం చేసినా చాలు అనం, కీర్తికాంక్ష పేరెంత వచ్చినా ఇంకా రావాలని కోరుకుంటాం. ప్రపంచ మంచులు విశ్వ మంచులు దాటాలన్నా ఇంకా దాటాల్సింది, చూడాల్సింది ఇంకా ఏదో ఉందని కోరుకుంటాం, ఇంకా బతకాలని కోరుకుంటాం. వందేళ్ళు ఇస్తే నూట ఒక్క సంవత్సరం బతకాలని కోరుకుంటారు. కానీ నాకు వందేళ్ళు పూర్తయినా ఇప్పుడే చచ్చిపోతా స్వామిశరణం అయితే మాత్రం ఎవరు అన్నారు. అంటే కేవలం చాలు అనిపించగలిగే దానం ఏదైనా ఉన్నది, చాలు అని మనిషి నోటితో అనిపించగలిగేది ఏదైనా ఉందంటే అది కేవలం అన్నదానం మాత్రమే. అందుకే అన్నదానం మహాదానం అయింది. మరి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మొదలై మకర సంక్రాంతి వరకు కొనసాగే ఈ అయ్యప్ప దీక్షల కార్యక్రమంలో స్వామి భక్త పరాయణులై, మాలాధారులై, నిష్ఠతో నియమనిష్టలతో స్వామి అనుగ్రహం కోసం నిత్యం ఉదయం మూడున్నర నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల పది గంటల వరకు, ఒక్కోసారి ఒంటి గంట వరకు కూడా పడిపూజలకు కూడా హాజరై నిత్యం దైవ దైవ ధ్యానంలో కలుపుతున్న స్వాములకు అన్నదానం, అన్న ప్రసాద వితరణ చేయడం అనేది చాలా తక్కువ మందికి లభించే అదృష్టం. ఈ రోజు మా సోదరి శ్యామల గారు, అదేవిధంగా చిన్నప్పటి ఆత్మీయ మిత్రులు, ఆ shadnagar నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా తెలిసినటువంటి ప్రముఖ పాత్రికేయులు, జర్నలిస్టు, రకరకాల రంగాల్లో అవార్డులు వచ్చినాయి. ఇంకా రావాల్సిన రంగాలు కొన్ని ఉన్నాయి మా ఖాజాపాషా గారికి. అదేవిధంగా అది ఆ విధంగా ఉండాలని చెప్పేసి అయ్యప్ప స్వామి కూడా మనసారి వేడుకుంటాం. ఇంకోటి మరికొన్ని అయ్యప్ప స్వామి దయతోటి తన జీవితంలో తన కుటుంబం, తన సంతానం, వారి సంతానం అందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలతో తులతూగాలని చెప్పి అయ్యప్ప అయ్యప్ప స్వామిని వేడుకుంటూ స్వామి ఏ శరణమయ్యప్ప.
సున్నా ఇహము సున్నా, జాతి లేదు, మతం లేదు, మానవత్వమే ఉన్నది. జాలరికి వ్యాసుడు, మాలెతకు పరాశరుడు, సుతుడు ద్విజులేరి లెక్కకిది మించి. కనికాగర్భ సంభూతో వశిష్ఠ మహాముని తపనా బ్రాహ్మణో జాత సంస్కార స్తత్ర కారణం. సంస్కారం వల్లనే కులము మతం అన్నారు తప్ప ఎవడు పుట్టుకొని బ్రాహ్మణుడు కాడు, క్షత్రియుడు కాడు, శూద్రుడు. కాబట్టి ఈరోజు నాకు ఉదయమే ఖాజాపాషా సోదరుడు చెప్పడం జరిగింది, అయ్యప్ప స్వామి గుడిలో ఇది ఉంది. అందుకు నేనేమంటున్నానంటే దేవునికి రూపము, రంగు ఇవన్నీ ఏమి లేవు. అందుకే మనం ఏం చేస్తాం, దేవుని దగ్గర మొదలు దీపం ముట్టిస్తాం, అగ్ని. మన లోపల కూడా అగ్ని ఉన్నంతసేపు మాట్లాడతాం, అగ్ని ఉపసంహరించుకుంటే జై బజరంగ్ బలి అవుతుంది. అందుకే మొదలు అన్నిటి అన్ని దానాల కంటే అన్నం దానం చేస్తాం. ఏ పదవి ఇచ్చినా మరొకసారి కావాలంటాడు, ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇంకా కొద్దిగా కావాలంటాడు. కానీ అన్నం పెడితే మాత్రం చాలన్నా అంటాడు. ఇంకా బలవంతంగా పెడితే అది అజీర్ణమవుతుంది. ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి. బ్రహ్మార్పణం బ్రహ్మ వేర్ బ్రహ్మగిణం బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధి. నీవు తినే భోజనమంతా పరోపకారం కొరకే. అంటే భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు ఏమన్నాడంటే, నువ్వు తినే ఏ ఆహారమైనా జఠర రసమునై నేనే ఆస్వాదిస్తున్నా, ఇందులో నీదేం లేదంట. అందుకు గీతా జయంతి సందర్భంగా ఈ పుస్తకం కూడా దైవలీల నాకు బహుకరించబడ్డది. అయితే గానము చేయబడిందే గీత. ఆ గానం కూడా అర్జునులకు ఎప్పుడు బోధించిండంటే, ఆయన మనస్సు తాత ముత్తాతలు బావమరుదులు అన్నలు అందరూ చుట్టాలందరూ కూడా ఈ యుద్ధ భూమిలో ఉన్నారు. అంబాలా నగరం పంజాబ్ రాష్ట్రం దగ్గర ఢిల్లీలో వచ్చి చూసి అది బాధ కలిగిందనమాట. వీళ్ళందరినీ చంపి నే నాకు వచ్చే ఉపయోగం ఏమున్నది అని ఆయన మనస్సు ద్రవించింది. అంటే ఇంకా ఎందుకురా ఈ జీవితం అనేది వచ్చింది. అప్పుడు ఏమనుకున్నాడు కృష్ణ భగవానుడు అంటే, ఈయన మనస్సు వైట్ పేపర్ అయింది. ఈ వైట్ పేపర్లో నాలుగు అక్షరాలు రాస్తే సమాజానికి ఉపయోగం. అప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యే గోవింద కిం భోగై జీవితేనవా. అప్పుడు యుద్ధ భూమిలో ఆయనకు చెప్పిండు, ఇందులో నీదేం లేదు బిడ్డ, చేయవలసిందంతా తేషాం సతత యుక్త, అన్ని అవసరాలైనప్పుడు దుర్మార్గం నశించినప్పుడు దాన్ని కట్టడి చేయడానికి నేను వస్తాను. అందుకొరకే మనం అనేక మంది ఇలాంటి భక్తులు కులానికి మతానికి సంబంధం లేకుండా భోజనం పెట్టడం ఒక ఇది అద్భుతమైనటువంటి అంశం. మనం అందరం కూర్చున్నప్పుడు కులం మాట్లాడుతున్నాం, సాటుపోయినాక అదే కులాన్ని తిట్టుకుంటున్నాం. అందుకు ఈ లోకమే, ఈ ప్రపంచమే బ్రహ్మస్వరూపం. బ్రహ్మస్వరూపం తప్ప ఇంకొకటి లేదు. There is no Hinduism, no Muslimism, ఈయిజం, ఆయిజం. ఇవన్నీ మనము మనల్ని మనం కట్టడి చేసుకోవడానికి పెట్టుకున్నటువంటివి తప్ప హిందువులు వేరు, ముస్లింలు వేరు, క్రైస్తవులు వేరు, జైనులు వేరు, ఇదంతా మరి వాస్తవం కాదు. అందుకే స్వామి వివేకానందుడు ఏమన్నాడంటే, మనమందరం కూడా మన మతం పొయ్యింట్లో పెట్టుకోవద్దు, అంటే ముట్టుకోకు ముట్టుకోకండి. అందువల్ల ఆయన ఏమన్నాడంటే, ఈ మతం ఏదైనా ఖురాన్ చదివినా, బైబిల్ చదివినా, లేక భగవద్గీత చదివినా, ఇప్పుడు ద్రోణాచార్యుడు ఉన్నాడు, బ్రాహ్మణుడు, కానీ పాండవుల కౌరవులకు యుద్ధ విద్య నేర్పు కాబట్టి ఆయన క్షత్రియుడు, ఆయన విశ్వామిత్రుడు, ఆయన రాజు. కానీ ఆ ఎవరు మన గురువు, శ్రీరాముని గురువు ఎవరు?
విశ్వామిత్రుడే సార్.
వశిష్ఠ మహర్షిని చూసి, అంటే ఆయన నేను ఎన్ని అశ్వాలు ఎన్ని ఆయుధాలు తెచ్చి కొట్టినా ఆయన ముందర నాకు పనిచేస్తలేదు, అందుకే ఏం చేయాలంటే అప్పుడు ఆయన ఋషీశ్వరునిగా మారాలి, అంటే బ్రహ్మ విద్య నేర్వాలని చూసిండు.
వశిష్ఠుడు.
కాబట్టి అప్పుడు ఏం చేసిందంటే రాజరికం వదిలేసి ఋషిగా మారింది. కాబట్టి వాక్కు అనేది చాలా గొప్పది. స్థూల వాక్కు, మధ్యమ వాక్కు, వైఖరి వాక్కు, పశ్యంతి వాక్కు, పరావాక్కు. స్థూల వాక్కు అంటే నేను ఇప్పుడు మాట్లాడేది వినబడుతుంది.
తర్వాత మధ్యమ వాక్ అంటే అది గొంతుకాడనే ఉంటుంది, బయటికి వినబడదు. మనం ఒక్కోసారి శత్రువులను బూతులు తిడతాం, అంటే పెదవులతో తిట్టేడి కొడుకు అంటాం, అది మధ్యమ వాక్. వైఖరి వాక్ అంటే మనసుకే సంబంధం. అయితే పరావాకు అంటే బొడ్డుకాడి మాట, నీ బొడ్డుకాడికి వెళ్ళి చెప్పినాడే వాడని అంటే ఇక్కడికి వెళ్ళి చెప్పలే, నాలుక మీద ఆడింది అని. అందుకొరకు మనం బాప్తిజం క్రైస్తవుల గుళ్ళ పెద్ద మనిషి ఎవరు?
ఫాదర్.
పాస్టర్. ఆ ఫాదర్ లేదా పాస్టర్ ఆయన. మళ్ళా మసీదులో ఇమాం సాబ్ దగ్గర ఉంది. అందుకే ఏంటంటే ఆ మతాన్ని గౌరవించే వాళ్ళు ఆ ఇమామును కానీ ఆ ఫా ఫాదర్ని కానీ ఆయన పాదస్పర్శ చేయడం, తల వంచి మొక్కడం ఉంటుంది. మనం భారతావనిలో భగవంతుడు మంత్రాధీనమై ఉన్నాడు. భగవంతుడు మంత్రాధీనమై ఉన్నాడు, మంత్రము బ్రాహ్మణాధీనమై ఉన్నాడు. అందుకొరకు ఈ మంత్రము యొక్క ఎవరి చేతిలో ఉందో ఆయన దగ్గర మొక్కితే దేవుడు దొరుకుతాడు అని. కాబట్టి చూస్తేనే బ్రాహ్మణులు టక్కున మనం మొక్కుతాం. అందువల్ల నేనేమంటున్నానంటే మనం ఈ ఈ రోజులల్లా మన శక్తియుక్తులన్నిటిని కూడా సుఖాని కొరకు అలవాటు పడ్డం. మానవుడు తాను తన కుటుంబము నిత్య జీవితంలో బ్రతకడానికే సంపాదించుకోవాలి కానీ అంతకంటే ఎక్కువ సంపాదిస్తే దేశానికి సంఘానికి ద్రోహం చేసిన దాని కింద వస్తుంది. అందుకు దయచేసి మనం అందరం కూడా వాక్కును కూడా నియంత్రించుకోవాలి. అబద్ధం ఆడకుండా పాపం చేయకుండా ఎవడు ఉండలేడు. కానీ జాగ్రత్తగా ఉపయోగించే ప్రయత్నం జరగాలి. నాలుక జారిందంటే మళ్ళీ అది వెనకకు రాదు. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే మాట్లాడితే వెండి, మాట్లాడకపోతే బంగారం. నమస్కారం.
ఫోటో పెడతారు స్వామి స్వామి.
గురునాథని వీరని మణికంఠని ప్రియని వాసని.